Praise the Lord. The mirror of Christ క్రీస్తు పరిచర్యలో నేను. ప్రియమైనటువంటి స్నేహితులారా, ఈరోజు ఒక మంచి అంశమును మీ యొద్దకు తీసుకురావడానికి నేను ఆశపడి ఉన్నాను. మనము ఈ లోకంలో జీవిస్తున్నంత కాలము కూడా మనము దయ కలిగినటువంటి, జాలి కలిగినటువంటి మనస్సును, ఇతరుల హృదయములను కట్టగలిగినటువంటి మాటలను మనము కలిగి ఉండాలని, అట్టి ప్రార్థనా జీవితాలను కొనసాగించాలని క్రీస్తు ప్రభువారు కోరుకుంటూ ఉన్నారు. సామెతల గ్రంథాన్ని మనము ధ్యానించినట్లయితే మృదువైన మాట కోపమును చల్లార్చును అనే మాట మనం చూడవచ్చు. సామెతల గ్రంథాన్ని మనము ధ్యానించినట్లయితే జ్ఞానము కలిగి మనము ఏ విధంగా ప్రవర్తించాలో తెలియచేస్తూ ఉన్నది. కాబట్టి ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి అంశము జాలిగల మనస్సు. మనము ఒక క్రీస్తును ధరించిన మనము, క్రైస్తవ్యంలో ఉన్న మనము ఖచ్చితంగా కలిగి ఉండవలసిన అంశము జాలి కలిగిన మనస్సును నీవు కనపరచాలని క్రీస్తు ప్రభువారు కోరుకుంటూ ఉన్నారు. దీనిని వాక్యానుసారముగా ఒకసారి మనము గమనించినట్లయితే, దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును ధరించుకొనుడి అని కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనంలో స్పష్టంగా మనకు తెలియచేస్తూ ఉన్నది. అంటే జాలి కలిగిన మనస్సును మనము ధరించుకోవాలి అని దేవుని వాక్యము మనకు తెలియచేస్తూ ఉన్నది. ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి ఒక ఉదాహరణను మీకు తెలియచేయాలని నేను ఆశపడుతున్నాను. ఒక వృద్ధుడు ఎక్కడికి వెళ్ళినా ఒక డబ్బాలో నూనె తీసుకొని వెళ్ళేవాడట. ఏదైనా తలుపు కిర్రుమని సౌండ్ వచ్చినప్పుడు కాస్త నూనెను ఆ తలుపుకు రాసి ఆ వాటి మధ్య పోయడం ద్వారా ఏదైనా గడియ తీయడం కాస్త కష్టంగా ఉంటే అక్కడ కూడా నూనె రాయడం ఆయనకు అలవాటుగా మారిందట. ఇలా తన దారిలో కష్టంగా ఉన్న వాటిని నూనెతో మెత్తన చేస్తూ తన తరువాత వచ్చే వాళ్ళకి సౌకర్యంగా ఉండేలాగా ఆ యొక్క వస్తువులను మార్చేవాడట. కాబట్టి ప్రియమైనటువంటి స్నేహితులారా, అతన్ని చూసి అందరూ ఇతనేమైనా పిచ్చివాడా, ఎందుకు ఈ విధంగా చేస్తూ ఉన్నాడు అని అనేవారట. కానీ ఆ వృద్ధుడు మాత్రం తొణకకుండా బణకకుండా డబ్బా ఖాళీ అయినప్పుడల్లా దాంట్లో నూనెను నింపుకుంటూ ఉండేవాడట. తన పనిని తాను నెమ్మదిగా చేసుకుంటూ వెళ్ళేవాడట. ఎంత మంచి ఉదాహరణ. మరి మనము ఏమైనా ఆ విధముగా చేయగలుగుతూ ఉన్నామా? మన పరిస్థితులను మనమే చక్కబెట్టుకోలేకపోతూ ఉన్నాము. మన మనస్సును మనమే స్వాధీనపరచుకోలేకపోతూ ఉన్నాము. మనమే జాలి కలిగిన హృదయంను మన బిడ్డలపైన, మన కుటుంబంలో మనం కనపరచలేని పరిస్థితుల్లో ఈరోజు ఉన్నాము. కాబట్టి ప్రియమైనటువంటి స్నేహితులారా, నా తరువాత వచ్చేవారికి సౌకర్యవంతమైనటువంటి పరిస్థితులను కలిగించాలి అనే ఆలోచన ఎప్పుడైనా నీ హృదయంలో పుట్టిందా, నీ జీవితంలో పుట్టిందా అని క్రీస్తు ప్రభువారు ఈరోజు అడుగుతూ ఉన్నారు. అటు జాలి కలిగిన హృదయమును మనం ధరించుకోవాలని ఆయన కోరుకుంటూ ఉన్నారు. చాలా జీవితాలు ప్రతిరోజు ఇలాంటి చప్పుళ్ళు చేస్తూ భారంగా చిరాకుగా మూలుగుతూనే ఉన్నాయి. ఏది సవ్యంగా జరగదు. వాళ్ళకి సంతోషం, సమాధానం, సాత్వికం, వివేచన అనే నూనె అవసరమై ఉన్నదని నీకు తెలుసు. నీ దగ్గర నూనె సీసా ఉంటే, ఒకవేళ అట్టి సాత్వికమైన హృదయము గనక నీకు ఉంటే, నీ సన్నిహితులకి సహాయపడడానికి ఉదయం మొదలుకొని సిద్ధపడి ఉండు. దిగులుగా ఉన్న హృదయానికి ప్రోత్సాహం అనే నూనె రాయి. అది ఆ హృదయానికి ఎంత ఆదరణకరమో కదా. వెన్ను తట్టి లేవనెత్తే ఒక మాట, ఆ మాటను పలకడానికి నువ్వు ఎప్పుడు బద్దకించవచ్చు. వెన్ను తట్టి లేవనెత్తే ఆ ఒక్క మాట వారి హృదయానికి ఎంతో అవసరమవుతుంది. కాబట్టి ప్రియమైనటువంటి స్నేహితులారా, ఆ మాటను నీవు పలకటానికి బద్ధకాన్ని తెచ్చుకోవద్దు. బద్ధకస్తుడిగా, బద్ధకస్తురాలుగా నీవు మారవద్దు. ఒక హృదయము నీ మాట ద్వారా కట్టబడుతుంది అంటే నీవు ఆ మాట మాట్లాడడానికి సిద్ధ మనస్సు కలిగిన వారిగా ఉండాలి. జాలి కలిగిన మనస్సు నీ దగ్గర ఉంటే అనేకులు ఈ లోకంలో ఆదరణ కోల్పోయి బాధల్లో, సమస్యల్లో, నిట్టూర్పుల్లో, వేదనల్లో కృంగిపోయి ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఎవరైనా నీ బంధువులు కానీ, నీ సహోదరులు కానీ, నీ దగ్గర వారు కానీ, నీ ఇంటి పక్కన వారు కానీ, నీ యొక్క సంఘంలో వారు కానీ ఎవరైనా ఉంటే వారితో ఆదరణగా ఒకసారి మాట్లాడు, వారిని ప్రోత్సహించు. దేవుని వాక్యము ద్వారా వారిని బలపరచడానికి ప్రయత్నించు. అది ఎంత గొప్ప ధన్యకరము. పడిపోయి ఉన్న ఒక స్థితిలో ఉన్నటువంటి వ్యక్తికి ఆదరణ మాట, ఆదరణ కలిగించేటువంటి మాట ఎంతో అవసరమై ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరులారా, దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, జాలి గల మనస్సును ధరించుకోండి. మనము క్రైస్తవులుగా జీవిస్తూ ఉన్నప్పుడు మనలో ఉండవలసింది, ఖచ్చితంగా ఉండవలసింది జాలి కలిగినటువంటి మనస్సు. నీ కుటుంబ విషయంలో కానీ, నీ స్నేహితుల విషయంలో కానీ, నీ ఇంటి పక్కన వారి విషయంలో కానీ, అన్యుల వలె నీ యొక్క స్వంత ఉపయోగాలకి నీ జీవితాన్ని ఉపయోగించుకోక నీవు జాలి కలిగిన మనస్సును, కనికరమును చూపించి అనేకులను క్రీస్తు యొద్దకు నడిపించేటువంటి ప్రవర్తనను నీవు కలిగి ఉండాలి. కాబట్టి ప్రియమైనటువంటి స్నేహితులారా, మనము జాలి కలిగిన మనస్సును ధరించుకోవాలని దేవుని వాక్యము మనకు స్పష్టముగా తెలియచేస్తూ ఉన్నది. నేను యూట్యూబ్ ఛానళ్ళు స్టార్ట్ చేయడానికి ముందు యూట్యూబ్ ఛానల్లో ట్రేడింగ్ టాపిక్స్ ఎలా ఉన్నాయో సెర్చ్ చేద్దామని సెర్చ్ చేసినప్పుడు అందులో ఆ యొక్క టాపిక్లో how to die with home remedies అని ఎన్నో లక్షల మంది సెర్చ్ చేస్తున్నట్లు నేను గమనించాను. అప్పుడు నేను చాలా బాధపడ్డాను. ఏంటి, ఒక వ్యక్తి తన జీవితాన్ని పోగొట్టుకోవడానికి, ఈ లోకాన్ని దాటి వెళ్ళిపోవడానికి, ఇక్కడ బ్రతకలేక తన జీవితాన్ని తానే నాశనం చేసుకోవడానికి ఇంతమంది ప్రయాసపడుతున్నారా అని నాకు అనిపించింది. అప్పుడు నేను అనుకున్నాను, ఎలాగైనా నా మాటల ద్వారా కొంతమందికి ఆదరణ కలిగించాలి అనే ఆలోచన నాకు వచ్చింది. తర్వాత దేవుని చిత్త ప్రకారం ఈ విధంగా మీ ముందుకు రావడం జరిగింది. కాబట్టి ప్రియమైనటువంటి స్నేహితులారా, దేవుని యొక్క వాక్యాల ద్వారా ఆదరణ కోల్పోయిన వారిని ఆదరించాలని, దేవుని మాటల ద్వారా మిమ్మల్ని బలపరచాలని నేను ఈరోజు ఈ ఛానల్ను ఎంతో ఆశపడి మీ ముందుకు తీసుకొని వచ్చాను. క్రీస్తును యొక్క వాక్యము ద్వారా నా మాటలతో కొంతమందిని కట్టగలిగితే, కొంతమంది జీవితాల్లో ఆశను నింపగలిగితే, కొంతమంది హృదయాలను బలపరచగలిగితే ఎంత ధన్యత, అది దేవుని దృష్టికి ఎంత ఆనందము, ఎంతో మహిమ. కాబట్టి ప్రియమైనటువంటి స్నేహితులారా, నా యొక్క ఛానల్ ద్వారా వచ్చే మాటలు ప్రతి హృదయాన్ని కట్టాలని దేవుని సన్నిధిలో ఎంతగానో మోకాళ్ళు వంచి అంగలారుస్తూ ఉన్నాను. కాబట్టి ఈ మాటలు మిమ్మల్ని బలపరుస్తాయని, బలపరుస్తూ ఉన్నాయని నమ్ముతూ ఉన్నాను. ప్రియమైనటువంటి స్నేహితులారా, నేను ఎంతో ప్రయాసపడి ఈ వాక్యమును మీ ముందుకు తీసుకువచ్చినప్పుడు మీరు ఎంతోమంది మెసేజ్ల ద్వారా దేవుడు ఈరోజు మాతో మాట్లాడారు, మాకు ఆదరణ కలిగింది, మాకు నెమ్మది కలిగింది, చాలా సంతోషంగా ఉన్నాము అని చాలామంది నాకు మెసేజ్లు పెట్టడం ద్వారా ఆ ప్రయాసము మొత్తము కూడా నేను మర్చిపోగలుగుతూ ఉన్నాను. ఎంత ధన్యకరమైనటువంటి మాటలు! ఈ యొక్క మాటలు, ఈ యొక్క వాగ్దానాలు మీ జీవితాలను కడుతూ ఉన్నందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. కాబట్టి ప్రియమైనటువంటి స్నేహితులారా, ఆదరణ లేక ఉన్నవారిని, గాయపడిన హృదయములను మెత్తని మనస్సు ధరించుకుని వారిని కట్టడానికి ప్రయత్నిద్దాం. కాబట్టి అటువంటి జాలి కలిగిన మనస్సు మనము కూడా ధరించుకొని అనేకులను మనము కట్టాలి. గాయపడి ఉన్నవారు ఈ లోకంలో అనేకులు ఉన్నారు. నీ మాట ఒక గాయాన్ని కట్టగలిగితే, నీ మాట ఒక హృదయాన్ని నిరాశల్లోంచి ఆశ కలిగిన జీవితంలోకి నడిపించగలిగితే, ఆ మాటను చెప్పడానికి, ఆ మాటను నీవు వారికి తెలియచేయడానికి ఎంత మాత్రము కూడా వేచి ఉండవద్దు. ఎంత మాత్రము కూడా మాటను నీవు చెప్పడానికి తడవు చేయవద్దు. కాబట్టి ప్రియమైనటువంటి స్నేహితులారా, జీవిత గమనంలో మన జీవితం కొన్ని జీవితాలకు ఒక్కసారే ఎదురవుతుందని గుర్తుపెట్టుకోండి. అక్కడి నుండి విడిపోయి మరెన్నటికీ కలుసుకునేటువంటి పరిస్థితులు ఒక్కొక్కసారి మనకు ఉండవు. మన దగ్గర ఉన్న జాలి అనే నూనెను కష్టాల్లో ఉన్న అనేకమైన జీవితాల మీద పోసి వాటిలోని ఘర్షణను, రాపిడిని మెత్తన చేయగలిగితే రక్షకుని విమోచన వాత్సల్యానికి ఆ హృదయాలను సిద్ధపరచగలిగితే మన విధిని మనం నిర్వర్తించినట్టే కదా. సహోదరి సహోదరులారా, దిగులుగా ఉన్న వ్యక్తితో పలికిన ఒక్క ఆదరణ వాక్యం అతని హృదయంలో సూర్యోదయాన్ని కలగజేస్తుందని విశ్వసించు, నమ్ము. అలాంటి మాటలు గనక నీ దగ్గర ఉంటే, అలాంటి మెత్తని హృదయము, జాలిగినిగిన మనస్సు ఈరోజు నీవు కలిగి ఉంటే, నీ చుట్టూ ఉన్న వారికి నీ మాటలు అవసరమై ఉన్నాయని గమనించి వారు ఆదరణ కోల్పోయినప్పుడు నీ యొక్క మెత్తని మనస్సుతో, జాలి కలిగిన మనస్సుతో అట్టి జాలి కలిగిన నూనెను వారి మీద పోసి వారి హృదయాలను మెత్తన చేయి. ఒకవేళ ఈరోజు నీ వట్టి హృదయము గనక ధరించుకోకపోతే, జాలి కలిగిన మనస్సు నీలో లేక నీవు కఠినముగా ఉంటూ నీ కుటుంబంలో ఉన్న వారిని నువ్వు కఠినపరుస్తూ వారిని నీవు నాశనము చేసేటువంటి స్థితిలో ఉంటే, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఆయన చేస్తున్నటువంటి అద్భుతమైన వాగ్దానము, జాలి కలిగిన మనస్సును నీవు ధరించుకొని జాలి కలిగిన నూనెతో నీ సమస్యలను మెత్తన చేసుకొని అనేకుల జీవితాలను మెత్తన చేయమని ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి స్నేహితులారా, సహోదర ప్రేమ విషయంలో ఒకని యందు ఒకడు అనురాగము గలవారే ఉండుడి అని రోమపత్రిక 12వ అధ్యాయము 10వ వచనం మనకు స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నది. కాబట్టి మనము జాలి కలిగిన మనస్సును ధరించుకోవాలి. వాగ్దానమును మీరు ఫలింప చేసుకోవాలని, ఈ వాగ్దానము విత్తబడాలని, అనేకులకు మీరు మాదిరికరముగా ఉండాలని విన్న వాక్యము ఫలించుట కొరకు ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మహాపరిశుద్ధుడా, నీ నామమునకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము నాయన. ఈరోజు జాలి కలిగిన మనస్సును మేము ధరించుకోవాలని నీవు మాట్లాడినటువంటి రీతిని బట్టి అట్టి హృదయములను మేము ధరించుకొని అనేకులను మేము మెత్తన చేయగలిగిన జాలి అనే మనస్సును మేము కలిగి ఉండాలని, ఎవరైతే ఒకవేళ కఠిన హృదయములను కలిగి ఉన్నారో వారి హృదయాలను నాయన జాలి కలిగిన మనస్సుగా మీరు మార్చమని, విన్న వాక్యము ఎవరైతే నా ప్రభు అంగీకరించారో వారిలో ఈ వాక్యము ఫలించాలని, విత్తబడాలని, నూరంతలుగా క్రీస్తులో నాటబడి ఫలింపు జీవితాలను కలిగి ఉండాలని దేవుని సన్నిధిలో అతి మిక్కిలి వినయంతో ప్రార్థిస్తూ the mirror of Christ క్రీస్తు పరిచర్యలో నేను దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.